రెండవది ఇన్ ఏపీ స్కూల్స్ సక్సెస్ ప్రాజెక్ట్ డెవలప్డ్ బై ఆన్సర్ ఆప్షన్ సి వరల్డ్ బ్యాంక్ సక్సెస్ అనే ప్రాజెక్ట్ని వరల్డ్ బ్యాంక్ అనేది తీసుకుంది డెవలప్ చేసింది రెండవది ఆర్ఐఈ రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ విచ్ ఈస్ గివింగ్ ట్రైనింగ్ టు టీచర్స్ ఈజ్ లొకేటెడ్ ఇన్ ఆన్సర్ ఆప్షన్ బి బెంగళూరు బెంగళూరులో ఈ ఆర్ఐఈ రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ కేంద్రం బెంగళూరులో ఉంది మూడవది దీస్ ఆర్ రిసెప్టివ్ స్కిల్స్ ఆన్సర్ ఆప్షన్ సి రీడింగ్ లెజనింగ్ లిజనింగ్ అంటే వినడం రీడింగ్ అంటే చదవడం ఈ రెండు కూడా మనకి రిసెప్టివ్ స్కిల్స్ ప్రాసెస్ ఓరియంటెడ్ కాబట్టి వీటిని రిసెప్టివ్ స్కిల్స్ అంటారు నాలుగవది ఇంటరాక్షనల్ లిజనింగ్ ఈజ్ ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బీ ఇంటరాక్షనల్ లిజనింగ్ ఈజ్ సోషల్ పర్పస్ అండ్ లిజనర్ ఓరియంటెడ్ కాబట్టి ఆన్సర్ ఆప్షన్ డి నెక్స్ట్ ఐదవది ఇట్ మీన్స్ అండర్స్టాండింగ్ ద కంటెంట్ వాట్ ద రైటర్ హ్యాస్ సెట్ ఆన్సర్ ఆప్షన్ సి రీడింగ్ ఎందుకంటే రైటర్ చెప్పేది మనం చదివి చదవడం ద్వారా మాత్రమే తెలుసుకుంటాం కాబట్టి ఇట్ మీన్స్ అండర్స్టాండింగ్ ద కంటెంట్ వాట్ ద రైటర్ హ్యాస్ సెడ్ అంటే అక్కడ చెప్పడు చెప్పిందంతా ఎక్కడైనా గ్రంథాలు కావ్యాలు ఉంటుంది కాబట్టి అది చదవడం ద్వారా తెలుస్తుంది ఆన్సర్ ఆప్షన్ సి రీడింగ్ నెక్స్ట్ బిట్ ఆరోది విచ్ ఈజ్ ద లార్జెస్ట్ ఫ్యామిలీ ఆఫ్ లాంగ్వేజ్ గ్రూప్స్ ఆన్సర్ ఆప్షన్ బి ఇండో యూరోపియన్ ఇండో యూరోపియన్ అనేది లార్జెస్ట్ లాంగ్వేజ్ గ్రూప్ యొక్క ఫ్యామిలీ ఏడవది సాంస్క్రిట్ ఈజ్ బిలాంగ్స్ టు విచ్ బ్రాంచ్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఇండో ఎరానియన్ బ్రాంచ్ అయితే ఇండో ఎరానియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీ అయితే ఇండో యూరోపియన్ इक ब्रांच का बट्टे आंसर आपस इंडो इरादोविद आंग्लो साक्सन डेवलप्ड इन विच पीरियड आंसर आपशन ये ओल इंग्लिश। आंग्लो शाक्सन लांग्वेज ओल इंग्लीवल लांग्वेज तुमदोद सट अंडक आर् वर्ड आसर् आपशन डी से सट् एंड स्क वर्ड्स। नैक्स्ट बिट पदवी ఆంగ్లో శాక్సన్ స్ప్రెడ్ ర్యాపిడ్లీ అక్రాస్ ద ఐలాండ్ ఆఫ్ ఇంగ్లాండ్ అండ్ ఎగ్జిబిటెడ్ ఫోర్ డైలెక్ట్స్ మెర్సియన్ డైలెక్ట్ బిలాంగ్స్ టు విచ్ పార్ట్ ఆఫ్ ఐలాండ్ ఆన్సర్ ఆప్షన్ బి మిడ్లాండ్స్ మెర్సియన్ ఎం మిడ్లాండ్ ఎం అలా గుర్తుంచుకోండి పదకొండవది బీ ఉల్ఫ్ దిస్ బుక్ కెన్ ప్రొవైడ్ శాంపిల్స్ ఆఫ్ డాష్ ఇంగ్లీష్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఓల్డ్ ఇంగ్లీష్ బీ ఉల్ఫ్ ఇది ఒక బుక్ ఇది ఓల్డ్ ఇంగ్లీష్ యొక్క ఆధారాలన్నింటినీ చూపుతుంది నెక్స్ట్ బిట్ పన్నెండవది ఆంగ్లో నార్మల్ లాంగ్వేజ్ ఈజ్ ఏ ప్రొడక్ట్ ఆఫ్ డాష్ ఆన్సర్ ఆప్షన్ డి జర్మనీ ఆంగ్లో నార్మల్ లాంగ్వేజ్ అనేది జర్మనీకి యొక్క ప్రోడక్ట్ పదమూడవది హూ ఈజ్ ద ఫాదర్ ఆఫ్ మిడిల్ ఇంగ్లీష్ ఆన్సర్ ఆప్షన్ బి ఛార్జర్ ఈ ఛార్జర్ అనే వ్యక్తి ఫాదర్ ఆఫ్ మిడిల్ ఇంగ్లీష్ పద్నాలుగవది అకార్డింగ్ టు యూలే క్లాసిఫికేషన్ వాట్ ఈజ్ ద కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ ఆఫ్ హౌస్ ఇన్ ఓల్డ్ ఇంగ్లీష్ ఆన్సర్ ఆప్షన్ బి హెచ్ యూఈస్ట్ ఉంది కదా అది ఈ ఫొనటిక్స్లో వచ్చేలాగా అప్పుడు ఓల్డ్ ఇంగ్లీష్లో అలా పలికేవారు హెచ్యూఈస్ట్ ఎస్ అదే మిడిల్ ఇంగ్లీష్ కూడా అదే సేమ్ ఆన్సర్ ఆప్షన్ బి మోడన్ ఇంగ్లీష్ అయితే ఆన్సర్ ఆప్షన్ సి అవుతుంది పదిహేనవది ఎ మేజర్ ఫ్యాక్టర్ ద గ్రోత్ ఆఫ్ ద ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇన్ ద ట్వంటీ ఎయిత్ సెంచరీ ఈజ్ ద ఆన్సర్ ఆప్షన్ బి డైరెక్ట్ బిట్ టూ వరల్డ్ వార్స్ ఇది చాలాసార్లు డిఎస్సికి టట్కి ఇచ్చాడు అంటే ఇరవై శతాబ్దంలో ఇంగ్లీష్ చాలా ఎక్కువ ఫేమస్ వాడడానికి కారణము రెండు ప్రపంచ యుద్ధాలే నెక్స్ట్ బిట్ పదహారవది శామ్యూల్ జాన్సన్స్ డిక్షనరీ వాజ్ పబ్లిష్డ్ ఇన్ ఆన్సర్ ఆప్షన్ సి సెవెంటీన్ ఫిఫ్టీ ఫైవ్ శామ్యుల్ జాన్సన్ డిక్షనరీ అనేది పదిహేడు వందల యాభై ఐదులో ప్రచురించబడింది నెక్స్ట్ బిట్ పదిహేడవది ఏంజల్స్ ట్రైబ్ కమింగ్ ఫ్రమ్ ఆన్సర్ ఆప్షన్ ఏ డెన్మార్క్ ఈ ఏంజల్స్ అనేవారు డెన్మార్క్ నుంచి వచ్చిన ఒక తెగ పద్దెనిమిదవది సెల్టిక్ గ్రూప్ ఆక్యుపైడ్ స్కాట్లాండ్ ఇన్ విచ్ ఎరా ఆన్సర్ ఆప్షన్ ఏ ఓల్డ్ ఇంగ్లీష్ ఈ సెల్టిక్ గ్రూప్ అనేది స్కాట్లాండ్ ఎప్పుడు ఆక్యుపై చేసిందంటే ఓల్డ్ ఇంగ్లీష్ టైంలో ఆన్సర్ ఆప్షన్ ఏ ఓల్డ్ ఇంగ్లీష్ నెక్స్ట్ బిట్ పంతొమ్మిదవది విచ్ పీరియడ్ లాటిన్ అండ్ గ్రీక్ ఆర్ మోస్ట్లీ ఇన్ఫ్లుయెన్స్డ్ ఆన్ లాంగ్వేజెస్ ఆన్సర్ ఆప్షన్స్ ఈ మోడర్న్ ఇంగ్లీష్ మోడర్న్ ఇంగ్లీష్లో లాటిన్ గ్రీకు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయి అదే మిడిల్ ఇంగ్లీష్లో అయితే ఓన్లీ లాటిన్ ప్రభావం ఎక్కువ పడింది ఇరవై ఆంగ్లో నార్మల్స్ బిలాంగ్స్ టు ఆన్సర్ ఆప్షన్ బి మిడిల్ ఇంగ్లీష్ ఆంగ్లో నార్మల్స్ అనేవారు మిడిల్ ఇంగ్లీష్ సంబంధించిన వ్యక్తులు ఇరవై ఒకటి బిలో సెంటెన్స్ ఈజ్ రిలేటెడ్ టు లాంగ్వేజ్ హ్యాజ్ ఏ సెట్ ఆఫ్ రూల్స్ ఆన్సర్ ఆప్షన్ సి లాంగ్వేజ్ సిస్టమేటిక్ లాంగ్వేజ్ సిస్టమేటిక్గా ఉందని ఇప్పుడు చెప్తామంటే లాంగ్వేజ్ ఎస్ సెట్ ఆఫ్ రూల్స్ కొన్ని నియమాలకు లోబడి ఉండడం ఈ బిట్లో ఏది అర్థమవ్వకపోయినా డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసి క్లాసులు వినండి ఇరవై రెండవది లాంగ్వేజ్ రిపీట్స్ ఇట్ అల్ ఫీజ్ కాల్డ్ ఆన్సర్ ఆప్షన్ బి రెండెన్సీ లాంగ్వేజ్ ఇట్ సిట్స్ఎల్ ఫీజ్ కాల్డ్ రెండెన్సీ రిరండెన్సీ సపోర్ట్ క్రియేటివిటీ నెక్స్ట్ బిట్ ఇరవై మూడవది ప్రీవేరికేషన్ మీన్స్ ఆన్సర్ ఆప్షన్ సి ఎన్ ఎబిలిటీ టు టెల్ లైస్ అబద్ధాలు చెప్పే సామర్థ్యాన్ని ప్రీ వేరికేషన్ అంటారు ఇరవై నాలుగవది ఇంగ్లీష్ లాంగ్వేజ్ యూజెస్ డాష్ స్క్రిప్ట్ ఆన్సర్ ఆప్షన్ సి రామన్ స్క్రిప్ట్ ఇంగ్లీష్ భాష రామన్ స్క్రిప్ట్ను ఉపయోగిస్తుంది లిపి ఇంగ్లీష్ భాష యొక్క లిపి ఏదంటే రామన్ లిపి నెక్స్ట్ బిట్ లాస్ ఇరవై ఐదవది హూ రోడ్ ద బుక్ ద లాంగ్వేజ్ ఆఫ్ ద క్రిబ్ ఆన్సర్ ఆప్షన్ డి రూత్ వైర్ ద లాంగ్వేజ్ ఆఫ్ ద క్రిబ్ అనే బుక్ యొక్క రైటర్ రూత్ వైర్ ఆన్సర్ ఆప్షన్ డి ఒకటవది వాట్ ఈస్ ద గోల్డెన్ రూల్ ఫర్ ఫ్రేమింగ్ కరికులం ఆన్సర్ ఆప్షన్సీ యావరేజ్ యాజ్ పాజిటివ్ యావరేజ్ యాజ్ పాజిటివ్ అనేది కరికులం తయారీలో గోల్డెన్ రూల్ అంటారు దాన్ని రెండవది ఆథెంటిక్ మెటీరియల్స్ టెర్మ్ యూజ్డ్ బై ఆన్సర్ ఆప్షన్ సి వీజే కుక్ వీజే కుక్ ఆథెంటిక్ మెటీరియల్ అనే పదాన్ని వాడారు అసలు ఈ ఆథెంటిక్ మెటీరియల్ అంటే ఇవి ఎడ్యుకేషన్ పర్పస్గా రూపొందించినవి కాదు కానీ దాన్ని ఎడ్యుకేషన్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఎగ్జాంపుల్ కరెంట్ బిల్ బస్ టికెట్ ఇలాంటివి మూడవది ఇన్ ఇంగ్లీష్ టిఎల్ఎం సిఏఐ మీన్స్ ఆన్సర్ ఆప్షన్ సి కంప్యూటర్ ఎయిడెడ్ ఇన్స్ట్రక్షన్ కంప్యూటర్ ఎయిడెడ్ ఇన్స్ట్రక్షన్ నాలుగవది హౌ మెనీ టైప్స్ ఆఫ్ ప్లానింగ్ షెడ్యూల్స్ ఆన్సర్ ఆప్షన్ ఏ టూ లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ ఈ రెండు ప్లాన్ చేసుకునేటప్పుడు ఉండే షెడ్యూల్లు తప్పుగా అయితే ఇక్కడ చేయొద్దు ఆన్సర్ ఆప్షన్ ఏ ఐదవది విచ్ ప్లాన్ కంపేర్డ్ విత్ యాన్యువల్ బడ్జెట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఇయర్ ప్లాన్ ఇయర్ ప్లాన్ని యాన్యువల్ బడ్జెట్తో కంపేర్ చేయొచ్చు ఆరవది హూ సెట్ దట్ ద కాన్సెప్ట్ ఆఫ్ మైక్రో టీచింగ్ ఈజ్ ద థీరీ ఆఫ్ ఆపరెంట్ కండిషనింగ్ ఆన్సర్ ఆప్షన్ సి బిఎఫ్ స్కిన్నర్ ఈయన చెప్పిన వాదం ప్రకారమే ఇది అలా ఉంటుంది నెక్స్ట్ ఏడవది హౌ మెనీ స్టెప్స్ సజెస్టెడ్ టు టీచింగ్ బై మ్యాక్ డొనాల్డ్ ఆన్సర్ ఆప్షన్ బి ఫైవ్ స్టేటింగ్ బిహేవియర్ సెట్టింగ్ అబ్జర్వేషన్ రివిజన్ ఫ్రీ టీచింగ్ ఫైవ్ ఆర్ సెట్ బై మెక్డొనాల్డ్ ఎనిమిదవది విచ్ ఆఫ్ ద బిలో ఇయర్ వాజ్ మైక్రో టీచింగ్ ఆర్గనైజ్డ్ ఎట్ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఆన్సర్ ఆప్షన్ డి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ త్రీ పంతొమ్మిది అరవై మూడులో స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఈ మైక్రో టీచింగ్ అనేది రూపుదిద్దుకుంది నెక్స్ట్ తొమ్మిదవది లెసన్ ప్లాన్ బిగిన్ విత్ రైటింగ్ ఆన్సర్ ఏ ఆబ్జెక్టివ్స్ ఆఫ్ ద లెసన్ ఆ లెసన్ యొక్క లెక్సెల్ రాయడమే మొదలవుతుంది లెసన్ ప్లాన్ పదవది ప్రెడిక్ట్ దిస్ వెర్బ్ ఈజ్ యూజ్డ్ టు రైట్ విత్ స్కిల్ ఆబ్జెక్టివ్స్ ఆన్సర్ ఆప్షన్ బి కాంప్రిహెన్షన్ అవగాహనకు సంబంధించిన లెక్కల రైడింగ్ కోసం ప్రెడిక్ట్ అనే వెర్బ్ యూజ్ చేస్తారు పదకొండవది ఎవ్రీ టీచర్ హౌ కెన్ మేక్ ద కంటెంట్ ఆఫ్ సప్లిమెంటరీ రీడర్ ఆన్సర్ ఆప్షన్ డి డిస్కషన్ ఓరియంటెడ్ మెథడ్ డిస్కషన్ చర్చా పద్ధతిలో ఈ సప్లిమెంటరీ రీడర్ యొక్క కంటెంట్ని క్రియేట్ చేయొచ్చు పన్నెండవది ఇట్ ఈస్ అన్ ఓవరాల్ ప్లాన్ ఫర్ ద ఆర్డర్లీ ప్రజెంటేషన్ ఆఫ్ లాంగ్వేజ్ మెటీరియల్ ఆన్సర్ ఆప్షన్ బి మెదడ్ డైరెక్ట్ ఇది మెదడ్ యొక్క నిర్వచనం నెక్స్ట్ బిట్ పదమూడవది హౌ ఎ థింగ్ ఈజ్ డన్ ఇన్ ద క్లాస్ రూమ్ ఈజ్ కార్డ్ ఆన్సర్ ఆప్షన్ సి టెక్నిక్ ఒక క్లాస్ రూమ్లో ఒక విషయం ఎలా జరుగుతుందని చెప్పేది టెక్నిక్ పద్నాలుగవది హూ అప్లైడ్ స్ట్రక్చరల్ లింగ్విస్టిక్స్ ప్రిన్సిపల్స్ టు లాంగ్వేజ్ ఆన్సర్ ఆప్షన్ ఏ చార్లస్ ఫ్రైస్ చార్లెస్ ఫ్రైస్ అనే వ్యక్తి ఈ స్టెక్చరల్ లింగ్వీస్టిక్స్ని ప్రిన్సిపల్ని లాంగ్వేజ్కి అప్లై చేశాడు పదిహేనవది ఇట్ ఈజ్ ఏ హోలిస్టిక్ అప్రోచ్ ఆన్సర్ ఆప్షన్ బి కమ్యూనికేటివ్ ఎప్రోచ్ కమ్యూనికేటివ్ అప్రోచ్నే హోలిస్టిక్ అప్రోచ్ అని అంటారు పదహారవది విత్ సెంచురీ ద గ్రామర్ ట్రాన్స్లేషన్ మెదడ్ డామినేటెడ్ ద ఫీల్డ్ ఆఫ్ టీచింగ్ అండ్ లెర్నింగ్ ఆన్సర్ ఆప్షన్ సి ఎయిటీన్ ఫార్టీ టు నైన్టీన్ ఫార్టీ నెక్స్ట్ బిట్ పదిహేడవది దిస్ మెథడ్ ఈజ్ టువార్డ్స్ టీచింగ్ అబౌట్ ద లాంగ్వేజ్ నాట్ టీచింగ్ ద లాంగ్వేజ్ ఆన్సర్ ఆప్షన్ఏ గ్రామర్ ట్రాన్స్లేషన్ మెథడ్ ఇది టీచింగ్ అబౌట్ ద లాంగ్వేజ్ చెప్తుంది కానీ టీచింగ్ ద లాంగ్వేజ్ గురించి చెప్పదు పద్దెనిమిది విచ్ మెథడ్ ఈజ్ కాల్డ్ నేచురల్ మెథడ్ ఆన్సర్ ఆప్షన్ ఏ డైరెక్ట్ మెథడ్ డైరెక్ట్ మెథడ్నే నేచురల్ మెథడ్ అని కూడా పిలుస్తారు నెక్స్ట్ బిట్ పంతొమ్మిదవది విచ్ మెథడ్ వాజ్ అడ్వకేటెడ్ బై సిజే డాడ్సన్ ఆన్సర్ ఆప్షన్ సి బైలింగ్వెల్ మెథడ్ బైలింగ్వెల్ మెథడ్ వాజ్ అడ్వకేటెడ్ బై సిజే డాడ్సన్ ఇరవై దిస్ మెథడ్ ఎమర్జెడ్ యాజ్ ఎ రియాక్షన్ ఆఫ్ ద వేరియస్ డిమెరిట్స్ ఆఫ్ ద గ్రామర్ ట్రాన్స్లేషన్ మెథడ్ ఈజ్ ఆన్సర్ ఆప్షన్ ఈ డైరెక్ట్ మెథడ్ గ్రామర్ ట్రాన్స్లేషన్ మెథడ్లో ఉన్న లోపాలను సవరించడానికి వచ్చిన మెథడ్ డైరెక్ట్ మెథడ్ ఇరవై ఒకటవది ఇన్ కమ్యూనికేటివ్ ఎప్రోచ్ టు ఇంగ్లీష్ ద ఫోకస్ ఈజ్ ఆన్సర్ ఆప్షన్ బి ఆన్ ద మెసేజ్ మెసేజ్ మీద ఫోకస్ చేస్తుంది కమ్యూనికేటివ్ ఎప్రోచ్ ప్యాటర్న్ మీద ఫోకస్ చేసేది ఎస్ఓఎస్ అప్రోచ్ ఇరవై రెండు లాస్ట్ బిట్ విచ్ అప్రోచ్ మేక్స్ యూజ్ ఆఫ్ కేర్ఫుల్లీ సెలెక్టెడ్ అండ్ గ్రేడెడ్ ఐటమ్స్ ఆన్సర్ ఆప్షన్స్ ఈ స్ట్రక్చరల్ అప్రోచ్ ఇన్ బిలో విచ్ ఫ్యాక్టర్ దట్ ఇన్ఫ్లుయెన్స్ ఎవల్యుషన్ ఆన్సర్ ఆప్షన్ డి ఆల్ ఆఫ్ ది అబో టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ సిలబస్ స్టూడెంట్స్ ఇన్పుట్ ఇవన్నీ కూడా ఎవల్యుషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి రెండవది అవాల్యుయేషన్ ఎంపసైజెస్ లెర్నర్స్ యాటిట్యూడ్ మీన్స్ ఇట్ డెవలప్స్ విచ్ గ్రోత్ ఆన్సర్ ఆప్షన్ బి ఎఫెక్టివ్ గ్రోత్ భావేశ రంగం ఇది మూడవది హౌ మెనీ స్టెప్స్ డయర్ సజెస్ట్ ఫర్ సబ్జెక్టివిటీ ఆన్సర్ ఆప్షన్ బి త్రీ ఫోర్త్ వన్ విచ్ టెస్ట్స్ యూజ్ ఫైండింగ్ అవుట్ ద క్వాంటిమ్ ఆఫ్ లాంగ్వేజ్ స్కిల్స్ అక్వైర్డ్ బై లెర్నర్ ఆన్సర్ ఆప్షన్ ఏ అచీవ్మెంట్ టెస్ట్ అచీవ్మెంట్ టెస్ట్ అనేవి లాంగ్వేజ్ యొక్క అక్వైజేషన్ స్కిల్స్ని తెలుపుతాయి నెక్స్ట్ బిట్ ఐదవది ఐదవది బిలో విచ్ రిలయబిలిటీ హ్యావ్ టూ ఆర్ మోర్ జడ్జెస్ ఆన్సర్ ఆప్షన్స్ ఇంటర్ రేటర్ రిలయబిలిటీ ఈ ఇంటర్ రేటర్ అనేది ఇద్దరికంటే ఎక్కువ జడ్జిల్ని తెలుపుతుంది వాళ్ళు చేసే దాన్ని బట్టి రిలయబిలిటీ టెస్ట్ చేస్తారు ఇక్కడ ఆరవది విచ్ లాంగ్వేజ్ స్కిల్ ప్రాబర్లీ మోస్ట్ కామన్లీ టెస్టెడ్ ఆన్సర్ ఆప్షన్స్ రీడింగ్ రీడింగ్ ఎక్కువగా టెస్ట్ చేస్తాం ఏడవది విచ్ ఈస్ ద ఈజియెస్ట్ ఆఫ్ ద స్కిల్స్ టు టెస్ట్ ఆన్సర్ ఆప్షన్ే రీడింగ్ అన్నింటికన్నా ఈజీగా టెస్ట్ చేసే స్కిల్ కూడా రీడింగే ఎక్కువగా టెస్ట్ చేసే స్కిల్ కూడా రీడింగే రెండింటికి ఆన్సర్ రీడింగ్ గుర్తుంచుకోండి చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది నెక్స్ట్ బిట్ ఎనిమిదవది డైలాగ్ జర్నల్స్ ఆర్ రిటర్న్ కాన్వర్జేషన్ బిట్వీన్ డాష్ అండ్ డాష్ ఆన్సర్ ఆప్షన్ బి స్టూడెంట్స్ అండ్ టీచర్స్ స్టూడెంట్లకి టీచర్కి మధ్యన రాయబడిన స్క్రిప్ట్లే డైలాగ్ జర్నల్స్ తొమ్మిదవది సెపరేషన్ ఆఫ్ ఎ హోల్ ఇంటూ టూ కాంపనెంట్ పార్ట్స్ బిలాంగ్స్ టు డాష్ అకార్డింగ్ టు బ్లూమ్స్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఎనాలిసిస్ విశ్లేషణ సెపరేషన్ ఆఫ్ ఎ హోల్ ఇంటూ కాంపనెంట్ పార్ట్స్ బిలాంగ్స్ టు అనాలిసిస్ ఆన్సర్ ఆప్షన్ ఏ పదవది ఇన్ ఏ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ ఫైవ్ ఆప్షన్స్ ఆర్ దేర్ దెన్ హౌ డిస్ట్రాక్టర్స్ ఇన్ దట్ క్వశ్చన్ ఆన్సర్ ఆప్షన్ ఆప్షన్ఏ ఫోర్ వన్ కి రిమైనింగ్ ఫోర్ ఆర్ డిస్ట్రాక్టర్స్ పదకొండవది ఇన్ ఏ బ్లూ ప్రింట్ లైక్ దిస్ ట్వల్వ్ అవుట్ ఆఫ్ ట్వెల్వ్ అవుట్ సైడ్ ద బ్రాకెట్ ట్వల్వ్ సోర్స్ ఆన్సర్ ఆప్షన్ ఏ మార్క్స్ ఈ బ్రాకెట్ బయట ఇచ్చింది మార్క్స్ బ్రాకెట్ లోపలిచ్చినది నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ పన్నెండవది విచ్ ఈజ్ ఎ విటల్ పార్ట్ ఆఫ్ లెర్నింగ్ ప్రాసెస్ ఆన్సర్ ఆప్షన్స్ కరికులం కరికులం ఈజ్ ఎ విటల్ పార్ట్ ఆఫ్ లెర్నింగ్ ప్రాసెస్ పదమూడవది హూ సెట్ దట్ టెక్స్ట్ బుక్ ఈజ్ ఎ ప్రింటెడ్ ఇన్స్ట్రక్షనల్ మెటీరియల్ ఇన్ బౌండ్ ఫార్మ్ ద కంటెంట్ ఆఫ్ విచ్ ఆర్ ప్రాపర్లీ ఆర్గనైజ్డ్ అండ్ ఇంటెండెడ్ ఫర్ యూజ్ ఇంగ్ కరికులం ఆన్సర్ ఆప్షన్ డి వారన్ వారెన్ ఇచ్చిన నిర్వచనమిది టెక్స్ట్ బుక్ గురించి నెక్స్ట్ బిట్ ఫోర్టీన్త్ వన్ హూ గేవ్ ద గైడింగ్ ప్రిన్సిపల్స్ టు డెవలప్ ఆఫ్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ ఇన్ ఏపీ ఆన్సర్ ఆప్షన్ డి ఆల్ ఆఫ్ ది అబో ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్లస్ టూ థౌజండ్ నైన్ ప్లస్ ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెన్ ఈ మూడు కూడా ప్రిన్సిపల్స్ ఇచ్చాయి పదిహేనవది హౌ మెనీ అకాడమిక్ స్టాండర్డ్స్ ఇన్ ఇంగ్లీష్ ఆన్సర్ ఆప్షన్ ఆప్షన్సీ ఆరు ఇంగ్లీష్లో అకాడమిక్ స్టాండర్డ్స్ విద్యా ప్రమాణాలు ఆరు ఉంటాయి నెక్స్ట్ బిట్ పదహారవ క్వశ్చన్ డిఇఎల్ఎల్ డిజిటల్ ఎడ్యుకేషన్ అండ్ లాంగ్వేజ్ ల్యాబొరేటరీ సెటప్ ఇన్ విచ్ స్టేట్ ఆన్సర్ ఆప్షన్ బి గుజరాత్ గుజరాత్లో ఈ ప్రోగ్రాం ఇంప్లిమెంట్ చేయబడింది ఇంగ్లీష్ కోసం పదిహేడవది ఫస్ట్ ఫార్మేటివ్ ఎవల్యూషన్ షుడ్ బి డన్ ఇన్ విచ్ మంత్ ఆన్సర్ ఆప్షన్ బి జూలై జూలై నెలలో మొదటి ఎఫ్ఏ వన్ని నిర్వహించాల్సి ఉంటుంది పద్దెనిమిదవది ఇన్ఫార్మేటివ్ రిటర్న్ బుక్స్ హ్యావ్ టెన్ మార్క్స్ హౌ షుడ్ యూ గివ్ టెన్ మార్క్స్ ఫర్ బిలో నోట్బుక్స్ ప్లస్ టెక్స్ట్విల్ ఎక్సర్సైజెస్ ప్లస్ వాల్ మ్యాగ్జైన్ ఎర్రర్ ఫ్రీ ఎక్స్ప్రెషన్స్ ప్లస్ అదర్స్ ఆన్సర్ ఆప్షన్ఏ ఫోర్ ప్లస్ త్రీ ప్లస్ త్రీ రాత అంశాల్లో నోట్బుక్స్కి ఫోర్ మార్క్స్ టెక్స్ట్వుల్ ఎక్సర్సైజెస్కి త్రీ మార్క్స్ వాల్ మ్యాగ్జైన్ ఎర్రర్ ఫ్రీ ఎక్స్ప్రెషన్స్ అన్నిటికీ కలిపి మరొక మూడు మార్క్స్ మొత్తం టెన్ మార్క్స్ ఇలా డివైడ్ చేసుకుని ఇవ్వాల్సి ఉంటుంది పంతొమ్మిదవది ఇన్ హౌ మెనీ మార్క్స్ ఇన్ రిపోర్ట్ రైటింగ్ ఆఫ్ యూర్ ప్రాజెక్ట్ వర్క్ ప్రాజెక్ట్ వర్క్లో రిపోర్ట్ రైటింగ్కి ఎన్ని మార్క్స్ మనం ఇస్తాము ఆన్సర్ ఆప్షన్ బి ఫోర్ మార్క్స్ రిపోర్ట్ రైటింగ్కి ఫోర్ మార్క్స్ కలెక్షన్ ఆఫ్ డేటాకి త్రీ మార్క్స్ ప్రెజెంటేషన్ త్రీ మార్క్స్ మొత్తం టెన్ మార్క్స్లో ప్రాజెక్ట్ వర్క్ ఇస్తాము ఇరవై ఇన్ సీసీఈ వాట్ ఈస్ ద గ్రేట్ ఫర్ ఫిఫ్టీ వన్ టు సెవెంటీ మార్క్స్ ఆన్సర్ ఆప్షన్ బి బీ ప్లస్ ఫిఫ్టీ వన్ టు సెవెంటీ వస్తే బీ ప్లస్ సెవెంటీ వన్ టు నైంటీ వస్తే ఏ నైంటీ వన్ టు హండ్రెడ్ వస్తే ఏ ప్లస్ ఫార్టీ వన్ టు ఫిఫ్టీ వస్తే బి ఫార్టీ లోపు వస్తే సి ఇది గ్రేడింగు సిసిఈఈలో